అందరికీ జై శ్రీరామ్. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఈ సినిమా భారీ విజయాన్ని ఖచ్చితంగా అందుకుంటుంది అని అనిపిస్తుంది నాకు. చాలామంది ఈ సినిమాని చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇది కల్పితమైన కథే, నిజంగా జరిగింది కాదు. అయినా కూడా ఇలాంటి సినిమాలు ప్రస్తుతము హిందుత్వము కోసం చాలా అవసరం. కల్పితమైన కథ అయినా సరే తీయాల్సిన అవసరం ఏమిటి అంటే, దాన్ని ఆ మీటింగ్లో, సమావేశంలో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. తిప్పి కొడితే ఈ మొఘల్ రాజుల చరిత్ర 200 సంవత్సరాలు కూడా లేదు, కానీ ఏదో చాలా గొప్ప పరిపాలన, భారతదేశంలో వీళ్ళ పరిపాలన ఏదో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గది అన్న లెవెల్లో గ్రంథాలు గ్రంథాలు రాసి పడేశారు. ఆ రాసిన వాళ్ళు హిందూ రాజులు. ఈ మొఘల్ రాజుల కంటే కూడా పూర్వం నుంచి ఉన్న రాణి రుద్రమదేవి, శ్రీకృష్ణ దేవరాయలు వారు లాంటి ఎంతోమంది రాజులను చిన్న చూపు చూశారు. వాళ్ళ గురించి జరగాల్సిన ప్రచారము జరగలేదు. ఏమీ లేకపోయినా కూడా ఓ డబ్బా కొట్టుకోవడము ఈ మొఘల్ రాజుల గురించి బాగా ఎక్కువైపోయింది. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది ఔరంగజేబు చనిపోయి, అయినా కూడా అతడి గురించి ఇప్పుడు మాట్లాడితే చాలామంది సెన్సిటివ్ అయిపోతూ ఉంటారు. అదే కృష్ణరాయల వారిని, రాణా ప్రతాప్ వారిని అయితే తిట్టినా కూడా ఎవరు అంటే హిందువులు పట్టించుకోరు పెద్దగా. ఏదేమైనా సరే ప్రస్తుతం హిందుత్వాన్ని సంఘటితం చేయడం కోసం, హిందువులు సంఘటితంగా ఉంచడం కోసం ఇలాంటి సినిమాలు చాలా అవసరం అండి. ఈ హరిహర వీరమల్లు పార్ట్ 2 కూడా వస్తుందట. చాలా చాలా మంచి విషయమే. ఈ సందర్భంగా హిందువులందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి. రాణా ప్రతాప్ గురించి ఉత్తరాది రాష్ట్రాల పాఠ్యపుస్తకాల్లో కాస్త ఇచ్చారు, కానీ దక్షిణాది రాష్ట్రాల పాఠ్యపుస్తకాలలో అసలు కనపడదు, చాలా చాలా తక్కువ. ఏదైనా ఇస్తే రెండు ముక్కలు కృష్ణదేవరాయల వారి గురించి, రాణి రుద్రమదేవి గురించి ఇస్తారు, యహ వదిలేస్తారనమాట. అలాగే రాణా ప్రతాప్ గురించి ఉత్తరాది రాష్ట్రాల్లో పిల్లల పాఠ్యపుస్తకాలు కనపడుతూ ఉంటుంది. కానీ ఉత్తరాది, దక్షిణాది కంప్లీట్ భారతదేశంలో పిల్లల పాఠ్యపుస్తకాలలో గొప్పగా ఇచ్చేది ఈ మొఘల్ చక్రవర్తుల గురించి. అసలు చక్రవర్తి అనే పదానికి దానికి ఒక వివరణ పద్ధతి ఉంటుంది. చక్రవర్తి అని పిలిపించుకోవడానికి కొన్ని కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. షట్ చక్రవర్తులు అంటారనమాట. మరి ఈ మొఘల్స్ ఎలాగ చక్రవర్తులు అయ్యారు అనేది అర్థం కావట్లేదు. చక్రవర్తి అని పేర్లు తగిలించేసేసి చక్రవర్తులు అయిపోతారా? వాళ్ళని పాదుషాలు అని పిలిచేవాళ్ళు. అక్బర్ పాదుషా, మొఘల్ పాదుషా అని పిలిచేవాళ్ళు. అలాగే వాళ్ళలో ఇంకొక తెగ సుల్తానులు. ఏంటో భారతదేశం మొత్తాన్ని భూమి ఆవిర్భవించిన దగ్గరుండి ఏకఛత్రాధిపత్యంగా వీళ్ళే పాలన చేస్తున్నట్టుగా మొఘల్ చక్రవర్తులు అనేసేసి రాసి పాఠ్య పుస్తకాలలో మొదటి నుండి కూడా చొప్పించి ఒక తరాన్ని, అంటే ఇంతకుముందు తరాన్ని ఈ విధంగా తయారు చేశారు.
వాళ్లే వచ్చేసి ఈ దేశాన్ని అంతా కూడా ఉద్ధరించినట్లుగా ఉంటుంది. అందులో ఇతర ఎంతోమంది మహామహావీరులు, అరివీర భయంకరులు, మహాయోధులు, పరాక్రమవంతులైన హిందూ రాజుల గురించి మాత్రం పాఠ్యపుస్తకాలలో ఉండదు, అత్యంత తక్కువగా ఉంటుంది. అది కూడా ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రాంతీయ రాజుకు సంబంధించి ఉంటుంది. ఉదాహరణకి మన దక్షిణ తెలుగు పాఠ్యపుస్తకాల్లో కన్నడలో ఏదో కృష్ణరాయల వారి గురించి 4 లైన్లు ఉంటుంది, అంతకంటే ఏముండదు. ఇంకా ఎంతోమంది హిందూ రాజులు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరాలు హిందువులకే తెలియదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి ప్రాథమిక పుస్తకాలలో కూడా ఎక్కడా రాయలేదు. మనకి పుస్తకాలు హిస్టరీలో చదివే అలవాటు లేదు కాబట్టి మనకు తెలియదు. కానీ సినిమా అనేది ఇప్పుడు ప్రభావవంతమైన మాధ్యమం. సినిమా చూసైనా సరే తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇప్పటికైనా సరే భారతదేశాన్ని పరిపాలన చేసిన అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన సనాతన ధర్మానికి మంచి కంటే కూడా ప్రమాదమే ఎక్కువ జరిగింది. అలాగే వీళ్ళ పైన ధర్మయుద్ధం చేసిన వాళ్ళు కొందరు పోరాట యోధులు, పరాక్రమవంతులు ఉన్నారు. ఇప్పుడు ఈ హరిహర వీరమల్లు అని ఏ స్టోరీ అయితే రెడీ చేశారో ఈ స్టోరీలో చూపించిన విధంగా పరాక్రమవంతులు అప్పట్లుండే ఎలా అయినా సరే వీళ్ళ మీద తిరగబడాలి అని హిందుత్వవాదులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ గురించి కొంతమంది చరిత్ర లిఖితమైంది, ఎంతోమంది చరిత్ర లిఖితము కాలేదు, వాళ్ళు పేరు ప్రతిష్టలు కోరుకోలేదు, అలాంటి మహానుభావుల గురించి ప్రచారము జరగలేదు. కల్పితమైనా సరే ఇలాంటి యోధులు ఆ రోజుల్లోనే ఉన్నారు. ఆ చక్రవర్తులమని పాదుషాలమని పిలిపించుకుంటున్న వాళ్ళని కూడా వణికిపోయేలా చేసిన వాళ్ళు ఉన్నారు అనేసి ఒక కథ అయితే తయారు చేసి చక్కగా సినిమా అయితే రెడీ చేశారు. ఎలా అయితే ఏమిటి, సినిమా మాధ్యమంగా అయినా సరే సెక్యులర్ హిందువులు కొంత మారి కట్టర హిందువులుగా తయారవగలిగితే చాలా గొప్ప విషయం. ఆ విధంగా సినిమా హిందుత్వానికి, సనాతన ధర్మానికి, దేశానికి మేలు చేసినట్టు లెక్క. ఈ విధంగా హిందుత్వానికి రిలేటెడ్గా ఉన్న హిందుత్వాన్ని ప్రోత్సహించే సెక్యులర్ హిందువుల్ని కట్టర్ హిందువులుగా నిలబెట్టగలిగే మంచి మంచి సినిమాలు ఇంకా రావాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి సినిమాలు ఇంకా అవసరము. ఇలాంటి సినిమాలకి పార్ట్ 2, పార్ట్ 3 వర్షన్స్ కూడా రావాలి. ఇలాంటి సినిమాలు 4-5 చూసైనా సరే సెక్యులర్ హిందువులు కట్టర్ హిందువులుగా నిలబడగలిగితే అది చాలా గొప్ప విషయము. ఇలాంటి సినిమాల ద్వారా హిందుత్వం పట్ల సరైన అవగాహన, దైవభక్తి, దేశభక్తి అలవర్చుకొని హిందువులు హిందువులుగా నిలబడగలిగితే సమాజం బాగుంటుంది, భారతీయ సమాజం చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు దోహదం చేస్తాయి అంటే ఇలాంటి సినిమాలను ఖచ్చితంగా స్వాగతించాలి. కాబట్టి ఇలాంటి సినిమాలు ఇంకా హిందుత్వాన్ని ప్రచారం చేయడం కోసం, ధర్మ ప్రచారం కోసము రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇలాంటి సినిమాలని భారతీయులము, హిందువులము అయిన మనం అందరం కూడా ప్రోత్సహిద్దాం. ధర్మం రక్షత రక్షత. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.